హాయ్ అండి. రాజకీయ నాయకులకు పని చెయ్యాలి, పదవుల్లో ఉండాలి అనే ఉత్సాహం తెగ ఉంటుందండి. కానీ ఏంటంటే నాకు వయసు వైపు పైబడిపోతున్నది, నాకు ఓపిక ఉందా లేదా, నాకు నేను ఉన్న కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గం నుంచి ఢిల్లీ వెళ్ళగలనా లేదా. అఫ్కోర్స్ ఫ్లైట్లోనే వెళ్తారనుకోండి ఎవరైనా. ఫ్లైట్కి వెళ్ళాలంటే ఇంటి దగ్గరికి రాదు కదా ఫ్లైటు. ఫ్లైట్ దాకా వెళ్ళాలంటే కార్లోనే వెళ్ళాలి కదా. మళ్ళీ ఫ్లైట్ నుంచి దిగి మళ్ళీ కార్లోనే వెళ్ళాలి, కార్లోనే వెళ్ళాలి కదా ఆ డెస్టినేషన్కి, ఎక్కడైతే ఢిల్లీ ఆఫీస్ ఉందో ఏదైతే. అయితే పాపం యనమల రామకృష్ణ గారు తెగ ముచ్చట పడిపోతున్నాడు, తెగ కళ్ళలు కంటున్నాడు. ఇంతకుముందు మనం చెప్పాము, పాపం ఆయన పిఠాపురం ఆయన వర్మ వర్మ గారు పాపం ఎమ్మెల్సీ రాలే రాక బాధపడిపోయాడు అన్నట్టుగాను. ఆ జాబితాలో పాపం ఇప్పుడు యనమల రామకృష్ణ గారు కూడా ఉన్నారు. అంటే ఏంటంటే అసంతృప్తి జా జాబితా. ఇప్పుడు తెలుగుదేశం, ముఖ్యంగా తెలుగుదే కూటమిలో తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే యంగ్ బ్లడ్ని ఇండక్ట్ చేస్తున్నారు పార్టీలో ఎక్కువ. ఇప్పుడు డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదేళ్ళు దాటిన వాళ్ళు ఇంకా పవర్లు పట్టుకుని వేళ్లాడదాం, కుర్చీని పట్టుకుని వేళ్లాడదాం అంటే యంగ్స్టర్స్ కూడా ఇవ్వాలి కదా. ఏ పార్టీ అయినా సరే యంగ్స్టర్స్ కూడా ఇవ్వాలి కదా. వాళ్ళ అవకాశం ఇస్తే వాళ్ళు కూడా ఏదన్నా చెయ్య చేయటానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు వాళ్ళు నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఏంటంటే నాకు చంద్రబాబు గారు ఫోన్ చేశాడు, నాకు ఫోన్ చేసేసి ఎమ్మెల్సీ తీసుకుంటావా అంటే నేను వద్దంటే వద్దని చెప్పేసేసాను నేను, కానీ నాకు రాజ్యసభ కావాలి అని విలేకరులతో చెప్తున్నారు. ఎక్కడ అంటే అసెంబ్లీలో, ఆయన అసెంబ్లీ లాబీలో ఉన్న అక్కడ ఆయన ఆఫీస్ ఆఫీస్ ఏదైతే చేంబర్ ఏదైతే ఎక్కడైతే ఉన్నదో ఎమ్మెల్సీ చేంబరు, యనమల రామకృష్ణ గారు అక్కడ కూర్చుని అక్కడ మాట్లాడుతున్న మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పారు. ఇప్పుడు సరే విలేకరులతో ఆయన చెప్తున్నాడు, నాకు ఎమ్మెల్సీయే కావాలి, నాకు రాజ్యసభ ఎమ్మెల్సీ వద్దు, రాజ్యసభ మెంబర్షిప్ కావాలి అని. ఇచ్చేది పార్టీ అది అధిష్టానం, కానీ వీళ్ళు ఈ వీళ్ళు కాదు కదా ఇచ్చేది, విలేకరులు కాదు కదా ఇచ్చేది. అంటే ఏంటంటే ఇండైరెక్ట్గా వాళ్ళకి చెప్పట, పార్టీ అధిష్టానానికి చెప్పటమే కదా. అంటే ఏంటంటే నాకు ఎమ్మెల్సీ ఇస్తే నేను తీసుకోను, నాకు రాజ్యసభ మెంబరే కావాలి, మెంబర్షిప్పే కావాలి అని. రాజ్యసభ మెంబర్ అంటే ఇంకా ఆరు ఆరు సంవత్సరాలు తీ ఉంటుంది అది. ఈయనక డెబ్బై డెబ్బై ఏళ్ళు దాటిపోయినాయి. ఇంకా రాజ్యసభ మెంబర్షిప్ అయిపోయేసరికి ఆయనకి ఎనభై ఏళ్ళు వచ్చేసేస్తాయి. ఎనభై ఏళ్ళు వచ్చి ముక్కుతూ మూలుగుతూ వెళ్ళే కంటే ఎందుకు అసలు ఇంట్లో హాయిగా కూర్చోవచ్చు కదా. ఆల్రెడీ ఆయన సంపాదించుకున్నాడు, కూతురు కూతురు టికెట్ సంపాదించుకుని ఎమ్మెల్యేగా అయింది, అల్లుడు ఎంపీ అయినాడు. ఇంకా చాలామంది ఇప్పుడు ఈ ఈయనతో వచ్చిన చాలామంది నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా రిటైర్ అయిపోయారు అందరూ కూడా. ఈ అసలు ఇప్పుడు తెలుగుదేశంలో ఈ రిటైర్మెంట్ ఏజ్ ఉన్న నాయకులు ఎవరు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే యంగ్ యంగ్స్టర్స్ని తీసుకొస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు యంగ్ యంగ్స్టర్స్ని ఎందుకు తీసుకుంటున్నారంటే తీసుకొస్తున్నారంటే లోకేష్ నాయకత్వంలో మరి అతను యంగ్ యంగ్స్టర్ కాబట్టి అతను అన్న అతనితో వర్క్ చేయాలి చెయ్యాలి అనుకునేవాళ్ళు, అతనితో పాటు వర్క్ ఎవరైతే చేయాలి అనుకుంటారో అతను మాత్రం ఏంటంటే వాళ్ళందరూ కూడాను యంగ్స్టర్స్ అయితే తను వాళ్ళకి చెప్పి చేయించుకోవటానికి అనువుగా ఉంటుంది. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు ఒక ఒక జనరేషన్ గ్యాప్ ఉన్నట్టయితే కనుక వాళ్ళకి వీళ్ళకి మధ్య ర్యాపో సరిగా ఉండదు, సరిగా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండిపోతుందని ఏదో ఉండుంటుంది అతని ఉద్యోగ అతని ఉద్దేశం ఏదో ఉంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం ఏంటంటే అలిగి కూర్చున్నాడు పాపం ఈయన రా యనమల రామకృష్ణ గారు. ఏ మాట కామాట ఈ యనమల రామకృష్ణ గారి పుణ్యం అంటూ ఒకప్పుడు మా ఇంట్లో మా ఇల్లు కరెంట్ కరెంటు కళకళలాడుతూ కరెంటుతో కళకళలాడుతూ ఉండేదండి. అదేంటి అదేంటి మీ కరెంటుకి నిన్ను ఆయనకి సంబంధం ఏంటి అని అడుగుతారేమో. ఆయన ఇంటి వెనకాల నేను ఉండే మా ఇల్లు ఉండేదనమాట. అప్పుడు ఏంటంటే ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా అసలు కరెంటు పోయేది కదా. హిమాయత్ నగర్లో స్పీకర్ హౌస్ యనమల రామకృష్ణ గారి స్పీకర్ హౌస్ ఉండేదనమాట. ఆ ఇంటి వెనకాల ఉండేవాళ్ళం అనమాట మేము. అయితే ఎప్పుడు కూడా ఆయన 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 మూలంగా ఆ ఏరియాలో మాత్రం కరెంటు పోయేది కాదు. మేము చాలా చాలా గొప్పగా కాలర్ ఎగరేసుకుని చెప్తూ ఉండేవాళ్ళం, మాకు కరెంటు కట్టలేదు, మాకు కరెంటు కట్టలేదు అన్నట్టుగా చెప్పేవాళ్ళం. కానీ ఏంటంటే అట్లాంటి అలాంటి వెలుగు వెలిగిన యనమల రామకృష్ణ మాత్రం ఇప్పుడు బెంబేలు పడిపోయి పోయి డీలా పడిపోయి నేను చెయ్యను నేను చెయ్యను నాకొద్దు ఎమ్మెల్సీ వద్దు. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఆయన ఎమ్మెల్సీ పదవి ముగియబోతుందన్నమాట. అయితే చంద్రబాబు గారు కూడా మరి ఏమన్నా ఊరికే ఫార్మల్గా చెప్పారో లేదో మరి నాకైతే తెలియదు. చంద్రబాబు గారు ఇవ్వాలి అనుకుంటే యనమల రామకృష్ణ గారిని అడిగే ఏది ఉండదన్నమాట. కానీ ఏంటంటే ఇచ్చింది ఏదో తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఎందుకంటే ఆయన ఏదో బేరసారాలు చేసే పరిస్థితిలో లేడు యనమల రామకృష్ణ గారు. చేయ చేయాల్సిందంతా అయిపోయింది. ఎన్టీ రామారావు గద్దె దించినప్పుడు ఆయన లబోదిబోమని పట్టుకున్నాడు, నాకు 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 మైక్ ఇవ్వండి అని. స్పీకర్ స్థానంలో ఉన్న యనమల రామకృష్ణ గారు మాత్రము కాదు, కూడదు, అసలు నేను ఇవ్వను, కుదరదు అని చెప్పాడు అనమాట. ఆయన నానా బాధలు పడిపోయి బోరు బోరున ఆయన ఆయన ఎమోషనల్ అయిపోయి చాలా గోల్ చేసి తర్వాత వచ్చేసేసాడు. అవన్నీ జరిగిపోయినాయి మొత్తం. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు అనుకుంటా ఎన్టీ రామారావు దిగిపోయినది. అయితే ఆ టైంలో అవన్నీ ఎంతెంతమంది ఉన్నారు, ఎంతెంతమంది పాత్రధారులు ఉన్నారు, వాళ్ళందరిలో కూడాను ఏమి అశోక్ గజపతిరాజుతో కావచ్చు, ఇక ఈయన ఈయన కావచ్చు, వాళ్ళందరిలో పాటు ఈ యనమల రామకృష్ణ కూడా ఉన్నాడు. కానీ ఏంటంటే సరే ఆయన పాత్ర అయిపోయింది. ఇప్పుడు ఈ జీవితాంతము ఒకళ్ళే ఒకే పాత్ర పోషించలేరు కదా. దానికి వరకు ఆ సమయం వరకు ఆ దృశ్యానికి ఆ పాత్ర అయిపోయింది. ఆ పాత్ర అయిపోయిన తర్వాత ఇంకొక సీన్ వస్తుంది, ఇంకొక సీన్కి ఇంకొక సీన్లు ఎవరో వస్తారు. ఇప్పుడు అదే టైంలో అశోక్ గజపతిరాజు ఉన్నాడు, ఉండేవాడు. ఆయన తప్పుకున్నాడు కదా, ఆయన ఏదో కూతురికి ఏదో ఎమ్మెల్యే చేసి ఎమ్మెల్యే చేసుకున్నాడు, తప్పుకున్నాడు. మరి ఈయన కూడా తప్పుకోవాలి కదా, కాదు కాదు అని చెప్పేసి గొంతెమ్మ కోరికలు కోరుతున్నట్టుగా అనిపించిందేమో మరి పార్టీ అధిష్టానానికి. పార్టీ కూడాను ఆయన మాట వింటున్నట్టుగా నాకైతే అనిపించడం లేదు. కాబట్టి ఏంటంటే కా ఇచ్చింది ఏదో తీసుకుంటే బెటర్, కానీ ఇస్తారు అని మాత్రం నేనైతే ఎమ్మెల్సీ కూడా ఇస్తారు అని కూడాను మనమేమి మన మనమేమి అంత పెద్దగా నమ్మాల్సిన అవసరం లేదు. అంటే ఆయన అబద్ధాలు చెబుతున్నాడని కాదు. ఈ ఎమ్మెల్సీ ఇంకా ఎన్ని ఇస్తారు, మొన్న అయిపోయింది కదా, ఒక ఒకళ్ళకి ఇచ్చేసేసారు మొన్న నిన్న మొన్న అది అయ్యా వర్మ అనుకున్న స్థానం ఇంకొకళ్ళకి వెళ్ళిపోయింది. కాబట్టి ఏంటంటే ఇస్తాను అన్నది ఏదైతే తీసుకుంటే బాగుంటుంది, కానీ ఇవ్వను అన్నది మాత్రం మంకుపట్టు పెడితే మాత్రము ఇంటికే ఇంటికే పరిమితం అవ్వాలి, పార్టీ నుంచి నిష్క్రమించాల్సి వస్తుంది, ఇంటికే పరిమితం అవ్వాలి అది అవ్వాల్సి వస్తుంది. కానీ ఏంటంటే ఈ ఇట్లాగైనా పాపం ఈ వృద్ధ నాయకులందరూ ఎట్లాగైనా పాపం ఇళ్లల్లో ఉండి రెస్ట్ తీసుకుంటే చాలా మంచిది మంచిదని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.